ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యల పరిష్కారం దిశగా ప్రభుత్వం ఒక ముఖ్యమైన ముందడుగు వేసింది. ముఖ్యంగా ఉద్యోగుల ఆరోగ్య పథకం EHS అమల్లో ఎదురవుతున్న తీవ్రమైన ఇబ్బందులపై గుర్తింపు పొందిన ఉద్యోగ పెన్షనర్ల సంఘాలు లేవనెత్తిన అంశాలను సమీక్షించేందుకు ప్రభుత్వం సంసిద్ధత వ్యక్తం చేసింది. ఈ మేరకు ఆరోగ్య, వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ ఉన్నత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఇక కుటుంబ సంక్షేమ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం సమావేశ వివరాలండి. ఈ సమావేశం యొక్క ప్రధాన ఎజెండా ఉద్యోగులు, పెన్షనర్లు మరియు వారి కుటుంబ సభ్యులు ఎదుర్కొంటున్న ఆరోగ్య సంరక్షణ సమస్యలపై చర్చించడం. ముఖ్యంగా పేరుకు మాత్రమే నగదు రహిత పథకంగా ఉన్న EHS ఆచరణలో పూర్తిగా విఫలమైందనేది ఉద్యోగ సంఘాల ప్రధాన ఆరోపణ. నెట్వర్క్ ఆసుపత్రులు వివిధ కారణాలు చూపి చికిత్సను నిరాకరిస్తున్నాయి. ప్రభుత్వం నుండి ఆసుపత్రులకు బిల్లులు సకాలంలో చెల్లించకపోవడంతో ఆసుపత్రులు EHS రోగులను చేర్చుకోవడానికి విముఖత చూపుతున్నాయి. అలాగే అనేక కార్పొరేట్ ఆసుపత్రులు నిబంధనలకు విరుద్ధంగా రోగాల నుండి ముందస్తుగా డబ్బు డిపాజిట్ చేయించుకుంటున్నాయి. ఇక కొన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ఖరీదైన చికిత్సలకు పథకం వర్తించకపోవడంతో ఉద్యోగులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఇక ఈ సమావేశంలో పాల్గొంటున్న ఉద్యోగ పెన్షనర్ల సంఘాలు ప్రభుత్వానికి స్పష్టమైన డిమాండ్లను వినిపించడానికి సిద్ధమయ్యాయి. ముఖ్యంగా State Government Pensioners Association A P Amaravati Guntur తరపున రాష్ట్ర అధ్యక్షులు D Venkateswarlu, secretary general G Prabhudas గారు బలంగా తమ డిమాండ్లను వినిపించారు. ఇక ఎలాంటి ముందస్తు చెల్లింపులు లేకుండా ఉద్యోగి లేదా పెన్షనర్ జేబు నుండి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేని సంపూర్ణ నగదు రహిత వైద్య సేవలు అందించాలని, అలాగే సాధారణ జబ్బుల నుండి ప్రాణాంతక వ్యాధుల వరకు అన్ని రకాల అనారోగ్యాలకు ఈ పథకం కింద చికిత్స అందించాలని కోరారు. అలాగే కేవలం కొన్ని కార్పొరేట్ ఆసుపత్రులకే పరిమితం చేయకుండా రాష్ట్రంలోని అన్ని గుర్తింపు పొందిన సూపర్ స్పెషాలిటీ, మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో ఈ సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకురావాలని, ఈ డిమాండ్ల సాధన కోసం ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ నాయకత్వంతో కలిసి ఐక్యంగా బలమైన వాదన వినిపించినట్లు డి వెంకటేశ్వర్లు స్పష్టం చేశారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ సమావేశంపై ఉద్యోగ పింఛన్దారులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కేవలం హామీలు, ఉపశమన చర్యలతోనే సరిపెట్టకుండా తమ ఆరోగ్య భద్రతకు శాశ్వత భరోసా కల్పించే స్పష్టమైన కార్యాచరణ ప్రణాళికను ప్రభుత్వం ప్రకటిస్తుందని వారు ఆశిస్తున్నారు. వృద్ధాప్యంలో, అనారోగ్య సమయంలో ఆర్థిక భారం లేకుండా గౌరవప్రదమైన వైద్యం పొందడం తమ హక్కు అని వారు భావిస్తున్నారు. ఈ సమావేశం ఆ దిశగా సానుకూల ఫలితాన్ని ఇస్తుందని వారు విశ్వసిస్తున్నారు.